అంతన్నాడింతన్నాడే గంగరాజు అన్నట్టే ఉంది అగ్రరాజ్య మహారాజు కథ. అమెరికా ఫస్ట్ అన్న డైలాగ్ దేవుడెరుగు. అమెరికాను గ్రేట్ అగైన్ చేస్తారో లేదో కానీ దాని ఫేట్ ఎలా ఉంటుందో ఎవ్వరూ చెప్పలేకపోతున్నారు. ఇప్పుడు శ్వేత సౌధంలోకి అడుగుపెట్టి మూడు నెలలైనా కాకముందే ట్రంప్ సిటీకి సెగ మొదలైంది. మమ్మల్ని బజార్న పడేయొద్దంటూ రోడ్డెక్కి నిరసనల మోత మోగిస్తున్నారు అమెరికన్లు.
అట్టూ లేదు దోసే లేదంటారా? ట్రంప్కి అప్పుడే సినిమా చూపించేస్తున్నారు అమెరికన్లు. అదేంటి, మొన్ననే కదా దేశాన్ని ఉద్ధరిస్తారని మరోసారి నెత్తిన పెట్టుకుంది. అంతలోనే ఏమైందంటారా? కొంప కొల్లేరయ్యేలా ఉంది. కడుపు చించుకుంటే కాళ్ల మీద పడుతుంది. ట్రంప్కి రెండోసారి అధికారంతో అగ్రరాజ్యం దశ మారిపోతుందనుకున్నారు. అక్రమ వలసలపై ఉక్కుపాదంతో ఆయన ట్రంపరితనం చూసి మురిసిపోయారు. కానీ ఎప్పుడైతే అధికారం పిచ్చోడి చేతిలో రాయిలా మారిపోయిందో అమెరికన్లకు సీన్ అర్థమైపోయింది. సుంకాలు సహా ట్రంప్ తొందరపాటు చర్యలతో దేశం దివాలా తీసేలా ఉందని జనం రోడ్డెక్కారు. హ్యాండ్స్ ఆఫ్, అమెరికాను కుదిపేస్తోంది స్లోగన్. వేల మంది ప్రజలు వీధుల్లోకి వచ్చి ట్రంప్ నిర్ణయాలకు వ్యతిరేకంగా నిరసనలు చేస్తున్నారు. దేశవ్యాప్తంగా పన్నెండు వందలకి పైగా ప్రదర్శనలు ఇస్తున్నారు. ట్రంప్ మీదే కాదు, బిలియనీర్ ఎలాన్ మస్క్ మీద కూడా ఫైర్ అవుతున్నారు అమెరికన్లు. ట్రంప్ వివాదాస్పద నిర్ణయాలతో అమెరికా ఆర్థిక వ్యవస్థలో అస్థిరత, సూపర్ మార్కెట్లలో కొరతలు ఈ నిరసనలకు ప్రధాన కారణాలుగా కనిపిస్తున్నాయి. ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చాక తీసుకుంటున్న నిర్ణయాలపై తీవ్ర అసంతృప్తితో ఉన్నారు అమెరికన్లు. కెనడా, మెక్సికో వంటి దేశాలపై ఇరవై ఐదు శాతం సుంకాలు విధించడం, వలసదారులను భారీగా బహిష్కరించే ప్రణాళికలు ప్రజలను కలవరపెడుతున్నాయి. ఇతర దేశాలపై ప్రతీకార సుంకాలతో ధరలు ఆకాశాన్నంటేలా ఉన్నాయి. అందుకే స్టోర్లకు బారులు తీరుతున్నారు. ధరలు పెరగకముందే వస్తువులు కొనేందుకు పోటీ పడుతున్నారు.
ఇప్పటికీ అన్ని రాష్ట్రాల్లో కూడా అమెరికాలోని దీనిపైన ఎఫెక్ట్ అనేది చాలా స్పష్టంగా కనపడుతుంది. ముఖ్యంగా నిత్యావసర వస్తువుల పైన కూడా అధిక ధరలు వస్తాయని చెప్పి ఇప్పటికీ అందరూ కూడా ఆర్థికవేత్తలు చెప్తున్నప్పటికీ కూడా మరొక వైపు ట్రంప్ తారీఫ్ మాత్రం అందరినీ భయాందోళన గురి చేస్తున్న పరిస్థితులు ఈడ స్పష్టంగా కనపడుతున్నాయి. Sugunareddy, T V nine reporting from Bay Area.
ఏడాది కాలంగా ల్యాప్టాప్ కొందామా వద్దా అని ఆలోచించిన ఓ అమెరికన్ సుంకాలపై ట్రంప్ ప్రకటన వెలువడ్డ రోజే రెండు వేల నాలుగు వందల డాలర్లు పెట్టి ఆగ మేఘాల మీద కొనేవారు. ఓ company C E O Audi Q three కారును క్షణం ఆలస్యం చేయకుండా కొనేసి నాలుగు వేల మూడు వందల డాలర్ల అదనపు భారం పడకుండా చూసుకున్నారు. తైవాన్ దిగుమతులపై ట్రంప్ ముప్పై రెండు శాతం సుంకం విధించారు. దీంతో ఆ దేశం నుంచి వచ్చే ల్యాప్టాప్లు, కంప్యూటర్లు, కెమెరాలకు డిమాండ్ పెరిగింది. కార్లు, గృహోపకరణాలకు సైతం పెద్ద ఎత్తున ఆర్డర్లొస్తున్నాయి.
ఈ టారిఫ్ ఎఫెక్ట్ దాదాపు ఒక ఐదు పది డాలర్లు ప్రతి కమోడిటీ మీద రేట్ పెంచుతుందని ఒక భయంతో చాలా మంది ఈ గ్రాసరీ స్టోర్స్ వైపు వెళ్ళటం జరుగుతుంది. Venkat Mulukutla, T V nine, Dallas, Texas.
ప్రపంచ దేశాలపై సుంకాల దాడికి దిగింది అమెరికా. శత్రుదేశం, మిత్రదేశం అనే తేడా లేకుండా కఠిన నిర్ణయాలు తీసుకుంటోంది. ట్రంప్ ప్రభుత్వం సుంకాలతో షాపింగ్ మాల్స్ కిటకిటలాడుతున్నాయి. ట్రంప్ ప్రకటించిన సుంకాలు ఏప్రిల్ ఐదు నుంచి అమల్లోకి వచ్చాయి. ప్రారంభంలో పది శాతం సుంకం వసూలు చేసినా మిగిలిన మొత్తాన్ని ఏప్రిల్ పది నుంచి విధిస్తామని చావు కబురు చల్లగా చెప్పింది అగ్రరాజ్యం. అందుకే అందరిలో రేపు ఎలా ఉంటుందోనన్న భయం. మరోవైపు అమెరికాలో భారీగా ఉద్యోగాల కోత మొదలైంది. రెవెన్యూ సర్వీసుల నుంచి ఇరవై వేల మందిని తొలగించారు. ఖర్చులు తగ్గించుకునేందుకే ఈ ఊస్టింగ్లంటున్నారు Trump. Department of government efficiency federal ఉద్యోగాల్లో కోత విధించడంతో పాటు ప్రభుత్వ సేవలను కుదించేస్తోంది. దీంతో పెనంమించి పొయ్యిలో పడ్డట్లుంది అమెరికా పరిస్థితి. అందుకే Trump and Musk hands off అనే నినాదాలతో నిరసన ప్రదర్శనలతో ప్రధాన నగరాలను హోరెత్తిస్తున్నారు అమెరికన్లు.